దట్టమైన అడవి మధ్యలో manjeera నది ఏడుపాయలలో వెలిసిన వనదుర్గ అమ్మవారు. ఈ ఆలయంలో santhanagundam ఎంతో ప్రత్యేకతమైనది. కోరిన కోర్కలు తీర్చే durga bhavani మాత.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము చిట్కుల్ చాముండేశ్వరి దేవాలయాన్ని దర్శనం చేసుకొని అక్కడికి కేవలం ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏడుపాయల వనదుర్గా మాత దేవాలయానికి అయితే రావడం జరిగిందండి. ఈ దేవాలయం ఎక్కడో లేదు, medak జిల్లా పాపన్నపేట మండలం naksanpalli గ్రామంలో ఉంది. ఈ వనదుర్గామాత ఆలయం ఏడుపాయల వనదుర్గామాత అని కూడా అంటాము. ఎందుకంటే manjeera నది ఏడుపాయలలో చీలి ఉంది కాబట్టి, ఏడుపాయలలో చీలి ఈ అమ్మవారిని కొలుచుకుంటాం కాబట్టి ఈ అమ్మవారిని ఏడుపాయల వనదుర్గామాత అని అంటాము. ఈ వనదుర్గామాత మన Telangana లోనే ఎంతో ప్రఖ్యాతి చెందిన అమ్మవారండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుందాం పదండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, అమ్మవారిని దర్శనం చేసుకుందాం.
ప్రకృతి అంటేనే దుర్గామాత. పరవశింపజేసే ప్రకృతి ఒడిలో ఏడు పాయలుగా చీలిన manjeera నది మధ్యలో రాతి గుహలో వనదుర్గా భవానీమాత వెలిసిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా ఆలయం. ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రమైన వనదుర్గామాత ఆలయానికైతే వెళ్తున్నామండి. ఇంత అద్భుతమైన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. శ్రీ ఏడుపాయల వనదుర్గామాత temple కి వెళ్తుంటే మనకు స్వాగత తోరణం కనిపిస్తుందండి అమ్మవారి విగ్రహంతో. మనం ముందుకు వెళ్తే అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళవచ్చు. ఇంత మహిమాన్వితమైన దివ్యమంగళ శక్తి రూపాలలో ఏడుపాయల durga bhavani క్షేత్రం ఒకటి. ఇది ఎక్కడో కాదండి, హైదరాబాద్కి కేవలం నూట పన్నెండు కిలోమీటర్ల దూరంలో మరియు medak పట్టణానికి సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో కొండ గుట్టలు నిలువెత్తు బండరాళ్ల మధ్యలో అడవిలో manjeera నది ఏడు పాయలలో వెలిసిన durga bhavani అమ్మవారు అందరికీ కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఇక్కడ కొలువు తీరారండి. మనం ఆ అమ్మవారిని దర్శనం చేసుకుందాం. పన్నెండవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం అత్యంత ప్రసిద్ధ యాత్రా స్థలాలలో ఒకటిగా మనం చెప్పుకోవచ్చండి. పచ్చని ప్రకృతిలో అడవిలో సహజరాతి నిర్మాణాల మధ్య ఉన్న అతి సుందరమైన ఎంతో మహిమాన్వితమైన మందిరాన్ని మనం ఇప్పుడు దర్శనం చేసుకుందాం. అడిగిన వారికి అడిగినది అడిగినట్లు అమ్మలా కరుణించి ప్రసాదించే వరాల తల్లి ఈ వనదుర్గ అమ్మవారు. దుర్గామాత కొలువై ఉన్న ప్రదేశమే ఈ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం.
ఇక్కడ వనదుర్గా భవాని దేవాలయం ముందు మనకు ఆలయ గోపురం అనేది కనిపిస్తుందండి. ఈ గోపురంలో నుంచి మనం వెళ్దాం పదండి. ఆలయ గోపురం మరియు ఆలయం ఇంత దూరంలో ఉందేంది అనుకుంటున్నారా? ఎందుకంటే manjeera నది ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు ఆలయం లోపల దర్శనం వీలు కాదండి. అలాంటప్పుడు భక్తులు ఈ గోపురం దగ్గరకు వచ్చి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మేము అమ్మవారి శరన్నవరాత్రోత్సవాలలో చివరి రోజైతే వెళ్ళామండి. చాలామంది భక్తులైతే ఉన్నారు. ఇక్కడ వాటర్ అయితే చాలా వస్తున్నాయండి. మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది. ఒక్కోసారి వర్షాకాలంలో ఈ ఆలయాన్ని మూసివేయడం కూడా జరుగుతుందండి. ఎందుకంటే నీళ్లు కూడా గర్భాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోకుండా మరీ నీళ్ళ ప్రవాహం ఉంటుందని ఇక్కడ చెబుతూ ఉంటారు. కానీ మేము వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం తక్కువగా ఉందండి. రోడ్డు పై నుంచి మాత్రం వాటర్ వెళ్తే వెళ్తున్నాయి. చూడండి ఇక్కడ వాటర్ ఫ్లో ఎంత బాగా వస్తుందో. ఈ వనదుర్గామాత ఆలయానికి కూడా ఒక స్థల పురాణం ఉందండి. janmejayudu సర్పయాగం చేసిన ప్రాంతం ఇక్కడేనని ఇక్కడ చరిత్ర చెబుతుందండి. ఆస్తిక maharshi ఆ యాగాన్ని మాన్పించి మహారాజుచే యజ్ఞసాత్పుణ్యం కోసం శ్రీ durga bhavaniని ఎంతో భక్తితో ఆరాధించిన ప్రాంతం ఇదేనని ఇక్కడ చెబుతూ ఉంటారు. ఇక్కడ ammavaru స్వయంభుగా వెలిసిన క్షేత్రం కాబట్టి మనం ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారండి. ఈ ఆలయంలో వడిబియ్యం పోసి ముడుపులు కూడా కడుతూ ఉంటారు. ఏడు పాయలుగా గంగ చీలి ప్రవహిస్తున్న చోట ఈ ఆలయం ఉందండి. కాబట్టి ఈ ఆలయాన్ని ఏడుపాయల వనదుర్గామాత అని అంటాము. అమ్మవారి దర్శనం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. బండరాళ్ల మధ్యలో గుహలో ammavaru మనకు దర్శనమిస్తుందండి. స్వయంభుగా వెలిసిన ammavaru చూడండి. మకర తోరణంతో వెలిసిన ammavaru శరన్నవరాత్రోత్సవాలలో నిత్యాలంకృతి అయి పూజలు అందుకుంటూ ఉంటుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారి జాతరను వారం రోజుల పాటు జానపదుల జాతరగా ఎంతో ఘనంగా నిర్వహిస్తారండి. మహాశివరాత్రి పర్వదినాన భక్తులు జాగరణ చేసి వనదుర్గామాతను దర్శనం చేసుకోవడంతో జానపదుల జాతర ప్రారంభం అవుతుంది. ఈ జాతరలో కన్నుల పండగగా నిర్వహించే బండ్లను తిప్పడం మరియు తర్వాతి రోజు నిర్వహించే రథోత్సవం చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయడం జరుగుతుంది. ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఈ బ్రహ్మోత్సవాలు. ఈ క్షేత్రానికి మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా చాలామంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. అంటే పక్కన ఉన్న కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటారండి.
ఈ ఆలయంలో మరొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఇక్కడ మనకు ఒక సంతాన గుండం కనిపిస్తుందండి. ఎవరికైతే సంతానం కాదో వాళ్ళు వచ్చి ఈ గుండంలో మూడు మునకలు వేసినట్లయితే వారికి సంతానం తప్పకుండా కలుగుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇదేనండి ఆ సంతాన గుండం. అంతేకాకుండా ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా కూడా ఈ గుండంలోని నీళ్ళని స్వీకరిస్తే వారి యొక్క వ్యాధులు కూడా నయమవుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారండి. Telangana లో మనం సమ్మక్క సారక్క జాతర ఎలాగైతే జరుపుకుంటామో తర్వాత అతిపెద్ద రెండవ జాతరగా ఈ ఏడుపాయల వనదుర్గా భవాని జాతరని మనం జరుపుకుంటామండి. ప్రభుత్వం ఈ జాతరను స్టేట్ ఫెస్టివల్గా కూడా గుర్తించడం జరిగింది. ఎంతో అద్భుతమైన క్షేత్రం అండి. మీరు కూడా ఈ ఏడుపాయల అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ చూడండి, అమ్మవారికి కట్టించిన చీరలు కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏంటంటే ముని putta ఉంటుందండి పైన. మనం గుట్ట పైకి వెళ్ళి ఆ muni పుట్టను చూడవచ్చు. కొంచెం పైకైతే వెళ్ళాలి. ఇది ఒక అడ్వెంచర్ లాగా మనం అనుకోవచ్చండి. చాలా బాగుంది ఇలా వెళ్ళడం. ఇలా రాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళడం మాకెంతో అద్భుతంగా అనిపించిందండి. మునిపుట్టకు వెళ్ళే దారిలో మనకు ellamma తల్లి దేవాలయం అయితే కనిపిస్తుందండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని మనం పైకి వెళ్ళవచ్చు. ఇక్కడ అమ్మవారికి వారి కోరికలు చెప్పుకొని వడిబియ్యం కూడా పోస్తారండి. ఈ అమ్మవారి ఆలయం నుండి ఇంకొంచెం పైకి వెళ్తే మనకి మునిపుట్ట దగ్గరికి వెళ్ళవచ్చు.
ఇదేనండి ఆ muni putta. ఇది కూడా ఒక గుహ లాంటి నిర్మాణం లాగానే ఉంది. అంటే సహజంగా ఏర్పడ్డ ఆలయంలా ఉంది. అన్ని బండరాళ్ళ మధ్యలో చాలా అద్భుతంగా అనిపించిందండి. ఈ ఆలయంలో మకర తోరణంతో వెలిసిన అమ్మవారికి కుంకుమార్చనలు, నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో అమ్మవారికి ఒడిబియ్యాలు పోయడం, పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయడం లాంటి శుభకార్యాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ muni పుట్టను చూడండి. ఈ పుట్టలో కూడా పాము ఉంటుందంట, కానీ అది ఎవరికైతే కనిపించదు. ఎంతో మహిమగల putta అండి. అంటే మునీశ్వరుడు స్వయంగా తపస్సు చేసి వెలసిన putta కాబట్టి ఇక్కడ ఎంతో మహిమలు ఉంటాయని భక్తులు చెబుతూ ఉంటారు. edupayalu వచ్చిన ప్రతి భక్తుడు ఇక్కడ మునిపుట్ట దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. చూడండి ఆ గుట్టల పైన నిర్మాణం ఎలా ఉందో. సహజంగా ఏర్పడిన ఈ ఆలయం అండి. మనం ఈ ఏడుపాయల వనదుర్గా మాత ఆలయం దగ్గరలో ఇంకో ప్రదేశం అయితే ఉందండి. అది మేము మీకు ఇప్పుడు చూపిస్తాము. అయితే మనం శరన్నవరాత్రోత్సవాలలో అమ్మవారి విగ్రహాలను అయితే పూజిస్తాం కదా, ఆ అమ్మవారి విగ్రహాలని ఇక్కడ manjeera నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుందండి. అది ఎక్కడ నిమజ్జనం చేస్తారో ఇప్పుడు మనం చూద్దాం పదండి. ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఇక్కడ స్నానమాచరించి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం జరుగుతుందండి. అలాగే అమ్మవారి విగ్రహాలను ఇక్కడ నిమజ్జనం చేయడానికి ఎక్కువగా వస్తూ ఉంటారు. చూడండి, ఈ నీళ్ళలో అమ్మవారి విగ్రహాలు అయితే మనం చూడవచ్చు. వాటర్ ఫ్లో అయితే చాలా ఉందండి. ఇక్కడ మనకి కొన్ని మెట్లు అయితే ఉన్నాయండి. ఆ పైకి ఎక్కితే మనకు ఈ వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం.
చూడండి ఎంత అద్భుతంగా మనకు కనిపిస్తుందో. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ఇక్కడ స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని వడిబియ్యాలు మరియు ముడుపులు కట్టి ఇక్కడ మేకలను కానీ కోళ్ళను కానీ వండుకొని తింటారండి. ఇక్కడ వండుకొని తినే ఫెసిలిటీ కూడా ఉందండి. మా పిల్లలైతే ఇక్కడ వాటర్ చూసి ఆగలేక స్నానం అయితే చేస్తున్నారండి. మేమైతే ఈ ట్రిప్లో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఏడుపాయల దగ్గరలో ఉన్న చూడదగ్గ ప్రదేశాలు అన్ని దేవాలయాలు కూడా మా ఛానల్లో ఉన్నాయండి. తప్పకుండా చూడండి. ఏడుపాయల దగ్గరలో ఉన్న దేవాలయాలను మీరు కూడా సందర్శించి దర్శనం చేసుకోండి. ఈ ఏడుపాయల వనదుర్గామాత ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. శ్రీ ఏడుపాయల వనదుర్గ భవానీ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.